శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ లోభి ఆతిథ్యం. వెంకటాద్రి అనేవాడు గొప్ప లోభి. ఒకరోజు అతని ఇంటికి వెంకప్ప అనే బంధువు వచ్చాడు. వెంకప్ప ధోరణి చూస్తే అతను భోజనానికి ఉండేటట్టు వెంకటాద్రికి తెలిసిపోయింది. అందుకని అతను తన భార్యతో, ఏమేవ్ వెంకప్ప రాక రాక వచ్చాడు, భోజనానికి ఉంటాడు, ఒకటి ఒకటి రెండు చేసి రెండు ఒకటి చెయ్యి అని కేక వేసి చెప్పి వెంకప్పతో, నేను అలా బజారుకు వెళ్ళి వస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి అని వెళ్ళిపోయాడు. వెంకప్ప తను ఏదో ప్రత్యేకమైన ఏర్పాటు జరుగుతున్నదని తృప్తిపడి నడుము వాల్చి నిద్రపోయాడు. ఆయన నిద్రలేచేసరికి సాయంకాలం అయింది. కడుపులో నకనకలాడుతున్నది. వెంకటాద్రి సూర్యాస్తమయం వేళ తిరిగి వచ్చి, ఏమే వంటయిందా? అయితే వడ్డించు అన్నాడు. ఇద్దరు భోజనాలకు కూర్చున్నారు. వెంకటాద్రి భార్య వాళ్లకు తోటకూర ఆకు పులుసు, తోటకూర కాడల ఇగురు వడ్డించింది. ప్రత్యేకం ఏమీ లేనందున వెంకప్ప నిరాశపడుతూ, మీరు ఒకటిని రెండు చేయటం, రెండును ఒకటి చేయటం అన్నారు, దాని అర్థమేమిటి అని అడిగాడు. ఏమున్నదండి, ధరలు మండిపోతున్నాయి కాదు, ఇంట్లో తోటకూర తప్ప ఏమీ లేదు, దాన్నే రెండు రకాల ఆదరువులు చేయమన్నాను, కరువు కాలం కదా, అందుచేత మధ్యాహ్నం భోజనము రాత్రి భోజనము ఏకం చేసి సాయంకాలం భోజనం చేయమన్నాను అన్నాడు వెంకటాద్రి. వెంకప్ప అర్థం చేసుకుని భోజనం కాగానే సెలవు పుచ్చుకున్నాడు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.